ప్రియమైన విశ్వాసులారా, ఈ ఉదయకాలం మరలా దేవుని సన్నిధిలో మీతో కలిసి దేవుని వాక్యాన్ని పంచుకునే భాగ్యం దేవుడిచ్చినందుకు నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఇది గొప్ప భాగ్యం అని తలంచున్నాను. ప్రియమైన వారులారా, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల తండ్రి, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మాలో ప్రతి ఒక్కరిని బలపరచమని, నీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలం మరొక పర్యాయం కీర్తనల గ్రంథంలో దావీదు గారు రచించిన పంతొమ్మిదో కీర్తనలో ఏడవ వచనంలోని గొప్ప మాటల్ని చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యము బుద్ధిహీనులను జ్ఞానవంతులుగా మార్చగలదు. ఇంగ్లీష్లో it makes the simple wise, it makes the simple wise. సామాన్యులు ఎక్కువగా జ్ఞానం లేదు లేదా జ్ఞానము సరిపోనంతగా లేదు అనుకునేటువంటి వారిని జ్ఞానవంతులుగా మార్చే వాక్యం, జ్ఞానవంతులుగా జ్ఞానమును పుట్టించగలిగినటువంటి వాక్యం, జ్ఞానవంతులుగా చేయగలిగినది, జ్ఞానమును ఇవ్వగలిగినటువంటిది దేవుని గొప్ప కృప. ప్రియమైన వారలారా, జ్ఞానము ఏ రీతిగా వస్తుందో సామెతల గ్రంథం అంతా చూస్తూ ఉన్నాం. అది యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. దేవుని మాటలు జ్ఞానాన్ని ఎలా పుట్టిస్తున్నాయి, దేవుని వాక్ జ్ఞా మాటలు, దేవుని వాక్యము ఏ రీతిగా మనల్ని జీవం వైపు నడిపిస్తున్నాయి, దేవుని మాటలు ఏ రీతిగా మనలో అనేక గొప్ప దీవెనకరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తుందని మనం ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాల్సింది, దేవుని వాక్యము అనగానే ఒక రూల్ బుక్ కాదు. ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అన్నటువంటి రూల్స్తో ఉన్నటువంటి పుస్తకం కాదు. ఇది జీవిత విధానాన్ని తెలియజేసేటువంటి ఒక మార్గదర్శకం. ఇది జీవితపు అర్థాన్ని అన్వేషించేటువంటి వారి కొరకు ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంది. జీవితం యొక్క అర్థాన్ని గ్రహించడానికి, జీవితం యొక్క విలువను తెలుసుకోవడానికి, జీవితం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి దేవుని వాక్యం మనకు తోడ్పడుతుంది. అందుకే దేవుని వాక్యము ఆది నుండి ప్రారంభమైంది. అంటే మానవ జీవితము ప్రారంభం నుంచి, సృష్టి ప్రారంభం నుంచి ఉంది. మానవ చరిత్ర ఎక్కడ ముగుస్తుందో, మానవ చరిత్ర ఎక్కడ అర్థవంతమవుతుందో అక్కడ దాకా తీసుకువెళ్తూ ఉంది. ఆది నుండి అంతం వరకు మనకు విశ్లేషణ ఇస్తుంది, మార్గాన్ని తెలియజేస్తూ ఉంది. ఒక క్లియర్ రూట్ మ్యాప్ ప్రారంభం నుంచి చివరి దాకా చూపిస్తూ ఉంది. ఇది చూసినప్పుడు మనం ఒక ఆలోచన మనలో వస్తుంది. మనం ఎక్కడున్నాం, ఈ ప్రయాణంలో ఎటెళ్తున్నాం, మనకు ఏమి జరగనై ఉంది అనేటువంటి ఆలోచన, అవగాహన ఇందులో మనకు తెలియబడతా ఉంది. దీన్ని చూసినప్పుడు మనం ఏ రీతిగా జీవించాలి, ఏం చేయాలో మనం అర్థం చేసుకుంటాం.
ఇంకొక మాట కూడా కీర్తనకారుడు మరొక చోట చెప్తాడు, Lord show me the brevity of life. మా జీవిత పరిమాణం ఎంతో చూపించండి, అది మాకు తెలిసినప్పుడు మేము దాని కొరకు సిద్ధపడతాం. ఇవన్నీ దేవుని వాక్యము ఒక వ్యక్తి జీవితానికి అవసరమైన గ్రహించగలిగిన ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని తెలియజేస్తుంది. ఇక రెండవ ప్రాముఖ్యమైనటువంటి విషయము దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే ఇది ఆత్మను ఉజ్జీవింపజేస్తున్నటువంటి వాక్యం. ఈ మాటల్ని చూస్తాను, ఆత్మను ఉజ్జీవింపజేస్తుంది. చల్లారిపోయినటువంటి జీవితము, నిరాశలకు లోనైనటువంటి జీవితంలో ప్రేరణిస్తుంది. దేవుని వాక్యము ఎందరిని జీవితాల్లో ఎంకరేజ్మెంట్ ఇచ్చిందో, ఎందరి జీవితాల్లో ఉత్తేజాన్ని ఇచ్చిందో, ఎందరి జీవితాల్ని ప్రోత్సహించిందో భక్తుల చరిత్ర చదివితే మనకు తెలుస్తుంది. ఒక మాట దేవుని వాక్యంలో నుంచి జీవితాల్ని మార్చివేయగలిగినంత శక్తి గలది, ఆత్మను వెలిగింపజేయునది, ఆత్మను ఉజ్జీవింపజేయగలిగినటువంటి మాటలు, ఆత్మలో సంతోషాన్ని, ఆనందాన్ని, నిరీక్షణను కలగజేయదగినటువంటి గొప్ప మాట. కనుక ప్రియమైన వారలారా, దేవుని వాక్యము ఎంత గొప్పదో కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. కీర్తనలలో పలుమార్లు దేవుని వాక్య విశిష్టతను, వాక్యం యొక్క గొప్పతనాన్ని మనకు తెలియజేస్తూనే ఉంటుండు. కనుక అనునిత్యము దేవుని వాక్యము ధ్యానించడానికి, చదవడానికి ఆశ ఆసక్తి గలవారుగా మనముండుట ఎంత ప్రాముఖ్యమని ఈ ఉదయకాలము జ్ఞాపకం చేయబడతా ఉన్నాం. మూడవది, the law of the Lord is perfect. దేవుని వాక్యము పర్ఫెక్ట్. ఇందులో మార్చడానికి, చేర్చడానికి, తీసుకురావడానికి అవసరమైంది ఇంకేది లేదు. ఎందుకంటే దీన్ని పలికినటువంటి వాడు సత్యవంతుడైన దేవుడు. ఆ సత్యానికి ఇంకా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరత లేదు. మార్పు అవసరత కలిగినటువంటిది కాదు వాక్యం. వాక్యము స్థిరపరిచేటువంటిది, వాక్యము ఉజ్జీవింపజేసేటువంటిది, వాక్యము దేవునిలో అర్థవంతమై ప్రాముఖ్యతను సంచరించుకున్నటువంటిది. కనుక ఇంకా దీనికి ఏదో మార్చి దీనికి ఏదో కలపాల్సినటువంటి అవసరత కలిగినది కాదు. కనుక ఈ ఉదయకాలము దేవుని వాక్యము ఏ రీతిగా మనల్ని జ్ఞాన మార్గంలో నడిపిస్తుంది, ఏ రీతిగా మనల్ని ఉజ్జీవింపజేస్తుంది, ఏ రీతిగా మనల్ని ఆలోచింపజేస్తుంది, ఏ రీతిగా మన జీవిత నిర్ణయాల్ని మనం చేసుకోవడానికి అవసరమైందని మనం ఈ ఉదయకాలం చూస్తూ గ్రహించగలుగుతున్నాం. కనుక దేవుడు మనలో ప్రతి వారిని ప్రోత్సాహపరిచి దేవుని వాక్యంలో ఎదిగే కృపను కలుగజేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, ఈ ఉదయం వాక్యం వినుటకు మీరు చూపిన కృపను బట్టి వందనాలు. అయ్యా, ఇదిగో మీపై ఆధారపడి దినదినం వాక్యంలో ఎదిగి వర్ధిల్లేటువంటి కృపా భాగ్యం దయచేయమని, నాయన మాతో మీరే ఉండమని, మీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం నడి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.